రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత అనేక స్థానిక సంస్థల జరిగిన ఎన్నికల్లో, అంటే జడ్పీ చైర్మన్లు, మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్లు వారికి జరిగిన ఎన్నికల్లో టీడీపీ తన ప్రలోభ పర్వానికి తెరతీసి కొన్నింటిని కైవసం చేసుకుంది. ప్రలోభాలను చూపటం, ఎరచూపటము, భయపెట్టడం ఇలాంటివన్నీ జరిగినాయి. కానీ పంచాయతీ ఎన్నికల్లో మాత్రం ఇది జరిగినట్లు లేదు. గ్రామీణ ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో వైసీపీ పార్టీ బలం ఏమిటో మరోసారి రుజువైంది. ఇది చాలా అంటే ఒక డ్రామాటిక్ ఈవెంట్. ఎన్నికల తర్వాత నిరుత్సాహంగా ఉన్న వైసీపీ కార్యకర్తల్లో ఇది కొంచెం జోష్ నింపే అవకాశం ఉన్నది. రాష్ట్ర ఎన్నికల కమిషన్ సంఘం మాజీ ప్రధానాధికారి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు చాలా స్థానిక సంస్థల ఎన్నికల్లో బలవంతంగా ఏకగ్రీవంగా జరిగాయని ప్రచారం చేశారు. కానీ నిజమైన బలం వైసీపీకి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నదని మరోసారి రుజువైంది. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీకి కొంతకాలం కొంతకాలం అంటే ఆయన ఉన్న నాయకుడిగా కూడా ఉన్నారు. ఏదో ప్రజాస్వామ్యానికి జరిగిపోతున్నదని ఒక నెరేటివ్ నెట్టడానికి జనంలోకి వెళ్ళారు. మున్సిపాలిటీ కార్పొరేషన్లలో కార్పొరేటర్లు ప్రలోభాలకు, ఒత్తిళ్లకు లొంగారు. కానీ జడ్పీటీసీ, ఎంపీటీసీలు ఒత్తిళ్లకు లొంగలేదు, ప్రలోభాలకు లొంగలేదు. అంటే వైఎస్ఆర్సీపీ గ్రామ ప్రాంతాల్లో బలంగా ఉన్నదని రుజువైంది. వీరు ప్రజలకు దగ్గరగా ఉండే నాయకులు. వారికి ప్రజాభిప్రాయం ఏమిటో బాగా తెలుసు కాబట్టి రానున్న ఎన్నికల్లో ఏం జరగనున్నదో కూడా వారు ఊహించి ఉంటారు. పార్టీ పట్ల, జగన్ పట్ల ప్రజల అసంచల విశ్వాసం ఉన్నదని వారికి తెలుసు ఈ జడ్పీటీసీ, ఎంపీటీసీలో. అందుకనే వారు పార్టీతోనే కొనసాగారు, అందుకనే పార్టీ వెంటనే ఉన్నారు. ఏం జరిగిందో చూద్దాం. కూటమి ఎన్ని దౌర్జన్యాలు చేసినా ఫ్యాన్ గిరగిరా తిరిగింది. ఉప ఎన్నిక జరిగిన స్థానాలు యాభై అయితే అందులో వైఎస్ఆర్సీపీ ముప్పై తొమ్మిది కైవసం చేసుకుంది. ఏడు ఎన్నికలు వాయిదా పడ్డాయి. ఏడు ఎన్నికలు ఎలకా జరిగినా కానీ ఈ వన్ సైడెడ్గా ఉన్నది అనేది మనం మనకు బాగా అర్థమవుతుంది. అధికార కూటమి అరాచకాలకు ఎదురెడ్డి వైసీపీ కార్యకర్తలు కింద, ముఖ్యంగా కింది స్థాయి కార్యకర్తలు విజయకేతనం ఎగరవేశారు. టీడీపీ ఆశలకు గండి కొడుతూ కడప జడ్పీ చైర్మన్ ఎన్నిక ఏకగ్రీవంగా అయింది. అంటే పోటీ చేస్తే చాలా దారుణంగా ఓడిపోతామని తెలుసు. గతంలో వివేకానంద రెడ్డిని ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించిన టీడీపీ ఎన్నికల్లో జడ్పీటీసీని కైవసం జడ్పీ చైర్మన్ పదవిని కైవసం చేసుకోవడానికి కనీసం ప్రయత్నం కూడా చేయలేదు. అధికార కూటమి ప్రభుత్వ బెదిరింపులు, దౌర్జన్యాలు, అడ్డంకుల మధ్య రాష్ట్ర వ్యాప్తంగా గురువారం నాడు స్థానిక సంస్థలకు ఉప ఎన్నికలు జరిగాయి. వైఎస్ఆర్సీపీ తన హవాను చాటుకుంది. మూడింట రెండు వంతులకు పైగా స్థానాల్లో విజయకేతనం ఎగరవేసింది. ఎక్కడికక్కడ అధికార కూటమి కార్య కూటమి పార్టీల ప్రజాప్రతినిధులు, నేతల తీవ్ర బెదిరింపులకు పాల్పడినా చాలా చోట్ల వారి ఆటలు సాగలేదు. పలు చోట్ల ఎంతగా ఒత్తిడి ఎదురైనా ఎంపీటీసీ, జడ్పీటీసీ వార్డు సభ్యులు వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు మద్దతుదారుల పక్షాన్ని నిలిచి ప్రభుత్వ పెద్దలకు బుద్ధి చెప్పారు. తీవ్ర ఉత్కంఠ మధ్య జరిగిన వైఎస్ఆర్సీపీ జడ్పీ చైర్మన్ పరిషత్ జడ్పీ జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ముత్యాల రామగోవిందరెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ జిల్లా పరిషత్ చైర్మన్తో పాటు ఖాళీ అయిన ఇరవై ఎనిమిది మండలాల ఎంపీపీ మండల అధ్యక్ష పదవులు, ఇరవై మండలాల వైఎస్ ఎంపీపీ మండల ఉపాధ్యక్ష పదవులు, రెండు వందల పది గ్రామ పంచాయతీల ఉప సర్పంచ్ పదవులకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ గురువారం ఎన్నికలు నిర్వహించింది. ఇందులో ఇరవై నాలుగు మండలాల్లో ఎంపీపీ, పదిహేడు మండలాల్లో వైస్ ఎంపీపీ ఎన్నిక పూర్తయింది. నాలుగు మండలాల్లో ఎంపీపీ, ఆరు మండలాల్లో వైస్ ఎంపీపీ ఎన్నిక వాయిదా పడింది. నూట ఎనభై నాలుగు పంచాయతీల్లో ఉప సర్పంచ్ ఎన్నిక పూర్తయింది. వార్డు సభ్యుల పదవి ఖాళీగా ఉండటం వల్ల పదహారు పంచాయతీల్లో ఉప సర్పంచ్ ఎన్నిక రద్దయింది. మరో పది పంచాయతీల్లో ఉప సర్పంచ్ ఎన్నిక వాయిదా పడింది. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి, శ్రీ సత్యసాయి జిల్లా గాండ్లపెంటలో కోర కోరం లేకపోవడం వల్ల అత్తిలి, రామగిరిలో ఎంపీటీసీ సభ్యులు గైర్హాజరవ్వడంతో ఎంపీపీ ఎన్నికను వాయిదా వేసినట్టు రాష్ట్ర ఎన్నికల కమిషన్ వెల్లడించింది. ఏలూరు జిల్లా కైకలూరు, బాపట్ల జిల్లా నరసరావుపేట, నెల్లూరు జిల్లా ద దగదర్తిలో కోరం లేకపోవడం, ఏలూరు పల్నాడు జిల్లా కారంపూడి, పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలిలో ఎంపీటీసీ సభ్యులు గైర్హాజరవడంతో వైస్ ఎంపీపీ ఎన్నిక వాయిదా పడింది. అంటే ఈ ప్రాంతాల్లో కొంత కూటమి ప్రభావం ఉన్నదని మనం చెప్పవచ్చు. అయితే కొన్ని ప్రత్యేకంగా జరిగిన సంఘటనలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. త్రిపురాంతకంలో టీడీపీకి దిమ్మ తిరిగేలా షాక్ తగిలింది. ప్రకాశం జిల్లా గురువారం రెండు ఎంపీపీలు, ఒక వైస్ ఎంపీపీ, కోఆప్షన్, నాలుగు ఉప సర్పంచ్ పదవులకు ఎన్నికలు జరిగాయి. రెండు ఎంపీపీలతో పాటు వైస్ ఎంపీపీ, కోఆప్షన్ సభ్యుడిని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది. మార్కాపురం ఎంపీపీగా బండి లక్ష్మీదేవి, త్రిపురాంతకం ఎంపీపీగా ఆళ్ల సుబ్బమ్మ, పుల్లల చెరువు వైస్ ఎంపీపీగా లింగంగుంట్ల రాములు, ఎర్రగొండపాలెం కోఆప్షన్ సభ్యునిగా సయ్యద్ సాదికులు వైఎస్ఆర్ తరఫున ఎన్నికయ్యారు. త్రిపురాంతకంలో ఎంపీటీసీ సభ్యురాలు శ్రీ సుజనను భయపెట్టి లబ్ధి పొందాలని చూసిన టీడీపీకి ఆమె దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. ఎంపీపీ ఉప ఎన్నికల్లో పాల్గొనేందుకు టీడీపీ మద్దతు వర్గత్వం వచ్చిన ఆమె వైఎస్ఆర్సీపీ అభ్యర్థినిగా పోటీ చేసిన ఆళ్ల సుబ్బమ్మకు మద్దతుగా చేయి ఎత్తారు. దీంతో మాజీ ఎంపీపీ కోట్ల సుబ్బారెడ్డి ఆమె చున్నీ పట్టుకుని లాగాడు. చేయి దించమని గట్టిగా అరుస్తూ గద్దించినా సృజన చలించలేదు. దీంతో పాటు మేడపి గ్రామానికి ప్రాతినిధ్యం వహించిన ఇండిపెండెంట్ ఎంపీపీ అధ్యక్షుడు ఎంపీపీ సభ్యుడు పి కృష్ణ నేరుగా వచ్చి సుబ్బమ్మకు మద్దతు ఇచ్చారు. ఫలితంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆళ్ల సుబ్బమ్మ ఎంపీపీగా ఎన్నికైంది. సృజన నిర్ణయంతో టీడీపీ సభ్యులకు దిమ్మ తిరిగిపోయింది. పుల్లల చెరువులో కూడా బలం లేకపోయినా టీడీపీ కుయుక్తులు పన్నింది. రెండు వర్గాలకు సమానంగా ఓట్లు రావడంతో లాటరీలో వైఎస్ఆర్సీపీ వైస్ ఎంపీపీ స్థానాన్ని కైవసం చేసుకుంది. లాటరీ అదృష్టం కూడా వైసీపీనే.
వరించింది. ఇంకొక ఆసక్తికరమైన సంఘటన ఏంటంటే బెదిరింపులకు లొంగకుండా నాగేంద్రమ్మ అనే ఆవిడ ఓటు వేశారు. ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలం వైస్ ఎంపీపీ పదవికి గురువారం జరిగిన ఉప ఎన్నికలో టీడీపీ ఓటు వేయాలని భర్త ఒత్తిడి తెచ్చిన భార్య మాత్రం వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి ఓటు వేసి అటు నుంచి అటే పలనాడులో పుట్టింటికి వెళ్ళింది. పుల్లల చెరువు మండలం ముటుకుల విద్యుత్ సబ్స్టేషన్లో పోలయ్య నైట్ వాచ్మెన్గా విధులు నిర్వహిస్తున్నారు. ఆయన భార్య వి నాగేంద్రమ్మ గతంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో వైఎస్ఆర్సీ తరఫున మర్రివేముల ఎంపీటీసీ సభ్యురాలుగా పోటీ చేసి విజయం సాధించారు. మండల వైస్ ఎంపీపీగా పోటీ చేస్తున్న టీడీపీ అభ్యర్థికి ఓటు వేయాలని ఆ పార్టీ నేతలు పోలయ్యపై తీవ్రంగా ఒత్తిడి తెచ్చారు. బెదిరింపులో కూడా దిగారు. చేసేది లేక పోలయ్య తన భార్య నాగేంద్రమ్మకు నచ్చజెప్పేందుకు ప్రయత్నించాడు. ఆమె ససేమిరా అన్నారు. ఎలాగైనా తన భార్యతో ఓటు వేయిస్తానని పోలయ్య చెప్పడంతో టీడీపీ నేతలు నాగేంద్రమ్మను వైస్ ఎంపీపీ ఎన్నికకు పంపారు. ఓటింగ్ ప్రక్రియ ప్రారంభం కాగానే ఆమె వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా వైఎస్ ఎంపీపీ పోటీలో ఉన్న రాములకు మద్దతుగా చేయి ఎత్తారు. ఆ తర్వాత తన భర్తతో మాటపడాల్సి వస్తుందని అటు నుంచి అంటే పల్నాడు జిల్లా దాచేపల్లిలోని తన పుట్టింటికి వెళ్ళారు. అంటే మహిళలు ఎంత గాఢంగా వైఎస్ఆర్సీపీని అభిమానిస్తున్నారో ఈ రెండు సంఘటనలు రుజువు చేస్తాయి. ఏది ఏమైనా క్షేత్రస్థాయిలో పార్టీ బలంగా ఉన్నందుకు జగన్మోహన్ రెడ్డి బలం సన్నగిల్లలేదని ఈ ఎన్నికల్లో, గత అసెంబ్లీ ఎన్నికల్లో ఏదో గోల్మాల్ జరిగిందన్న అభిప్రాయం మరింత బలపడే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా పట్టణంలో ఉండే కార్పొరేటర్లు, కౌన్సిలర్ల కంటే పల్లె ప్రాంతాల్లో ఉండే ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఇంకా పార్టీ విధేయత లేకపోతే నాయకునికి విధేయత అనే వాటికి కట్టుబడి ఉండటం వల్ల కొంత ఆశ జనిస్తుంది. అంటే రాజకీయం డబ్బు అయిపోయిన మాట నిజమే, కానీ పూర్తిగా ఇంకా చెడిపోలేదని మనం కొంతమేర భావించవచ్చు.